కూడా మాకు తెలియదు.
మేడం, మీకు ఎప్పుడు ఈ విషయం ఎప్పుడు తెలిసింది మీకు? అంటే మొన్న మండే రోజు జరిగింది ఇష్యూ, కానీ బాబు చంపేయండి అంటే ఇది నమ్మగలిగా అంటే ఎట్లా?
లేదండి, నేనేం చేయలేను, ఏం చేయలేనండి. నేనేం చేస్తాను చెప్పండి.
పాప ఎలా ఉండేది ఇక్కడ మీకు ఆడుకుంటూ?
మా మా ఇంట్లో ఉండేదని చెప్తున్నాను కదండి. మా ఇంట్లోనే ఆడుకునేది ఈ పిల్ల.
ఈ అబ్బాయి ఎలా ఉండేవాడు మీకు తెలిసినంత వరకు?
వాడు మాకు సంబంధం లేదండి, ఇక్కడే ఆడుకుంటారు, వాడు ఇక్కడే ఆడుకుంటాడు.
అంతా ఏ సమయం జరిగింది అనుకుంటున్నారు? అంటే ఒక మూడో ఫ్లోర్ నుంచి దుంకిండు కదా, అంటే అంత క్రిమినల్ మైండెడ్ అసలు.
అవును. చూడండి మరి ఎక్కడన్నా జరిగిందా ఇట్లాంటి? ఆ చిన్న పిల్లగాడిని ఎవరన్నా డౌట్ పడతారా మరి?
అవును, ఎవరు కూడా.
అది తెలియకుండా అసలు అనుకోని సంఘటన అసలు.
అసలు ఊహించిరా ఈ ఘటనలో ఒక బాబు ఉంటాడు, అసలు ఈ చిన్న 10th class బాబు చంపేస్తాడు?
అట్లా ఏం లేదండి, అట్లా ఏమనుకో.
ఇది జరగడం అనేది ఒక బాధాకరం అనుకోవాలి.
పాపను మీరు చూశారు మేడం, పాపను మీరు చూశారు.
మరి ఇలాంటి అతనికి ఎలా శిక్ష చేయాలి?
ఎలాంటి శిక్ష వేయాలో సార్ అలాంటిదే వెయ్యాలి. వెయ్యాలి.
ఇప్పుడు ఈ మధ్య పెరిగిపోతున్నాయి ఇలాంటివి.
కానీ ఇప్పుడైతే వెయ్యరు కదండి ఎవరు
సో ఎలాంటి చర్యలు తీసుకోవాలి మేడం?
కూడా మాకు తెలియదు.
మేడం, మీకు ఎప్పుడు ఈ విషయం ఎప్పుడు తెలిసింది మీకు? అంటే మొన్న మండే రోజు జరిగింది ఇష్యూ, కానీ బాబు చంపేయండి అంటే ఇది నమ్మగలిగా అంటే ఎట్లా?
లేదండి, నేనేం చేయలేను, ఏం చేయలేనండి. నేనేం చేస్తాను చెప్పండి.
పాప ఎలా ఉండేది ఇక్కడ మీకు ఆడుకుంటూ?
మా మా ఇంట్లో ఉండేదని చెప్తున్నాను కదండి. మా ఇంట్లోనే ఆడుకునేది ఈ పిల్ల.
ఈ అబ్బాయి ఎలా ఉండేవాడు మీకు తెలిసినంత వరకు?
వాడు మాకు సంబంధం లేదండి, ఇక్కడే ఆడుకుంటారు, వాడు ఇక్కడే ఆడుకుంటాడు.
అంతా ఏ సమయం జరిగింది అనుకుంటున్నారు? అంటే ఒక మూడో ఫ్లోర్ నుంచి దుంకిండు కదా, అంటే అంత క్రిమినల్ మైండెడ్ అసలు.
అవును. చూడండి మరి ఎక్కడన్నా జరిగిందా ఇట్లాంటి? ఆ చిన్న పిల్లగాడిని ఎవరన్నా డౌట్ పడతారా మరి?
అవును, ఎవరు కూడా.
అది తెలియకుండా అసలు అనుకోని సంఘటన అసలు.
అసలు ఊహించిరా ఈ ఘటనలో ఒక బాబు ఉంటాడు, అసలు ఈ చిన్న 10th class బాబు చంపేస్తాడు?
అట్లా ఏం లేదండి, అట్లా ఏమనుకో.
ఇది జరగడం అనేది ఒక బాధాకరం అనుకోవాలి.
పాపను మీరు చూశారు మేడం, పాపను మీరు చూశారు.
మరి ఇలాంటి అతనికి ఎలా శిక్ష చేయాలి?
ఎలాంటి శిక్ష వేయాలో సార్ అలాంటిదే వెయ్యాలి. వెయ్యాలి.
ఇప్పుడు ఈ మధ్య పెరిగిపోతున్నాయి ఇలాంటివి.
కానీ ఇప్పుడైతే వెయ్యరు కదండి ఎవరు.
సో ఎలా